హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా మా పన్నీర్ గులాబీ నేలలో మా పెరట్లో వేసానండి. అసలు చూడండి దాన్ని మొగ్గలు చూడండి. అసలు రోజు వర్షాలు స్టార్ట్ అయిన కాడ నుంచి ప్రతిరోజు నాలుగు మూడు పూలు ఇస్తుంది. మొగ్గలు చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత బాగా కాస్తుందో. ఇదైతే తెలుపు తెలుపు అనుకోవచ్చు, పాల రోజా కలర్లో ఉంటుంది, అచ్చంగా తెల్లగా ఏమి ఉండదు. ఇది కూడా బాగానే కాసిద్దండి. ఇది మునిపేసిన మొక్క అయినా పూలు చూడండి. వర్షాలు స్టార్ట్ అయితే చాలు. ఇదైతే ఇది ఒక కలరు. ఈ కలర్ అయితే బాగా అనిపిస్తుంది. ఇది ఎంత బాగుంటే అంత బాగా అనిపించిద్ది. మామూలుగా దానిమ్మ చెట్లో ఉంది, అయినా తీసేయటానికి ప్రాణం అప్పక రెండు కలిపి కాస్తున్నాయి. ఎందుకంటే భూమిలో మొక్క కదండి. బాగా అంజూరు చూసారా, ఇది కొమ్మకు పెట్టిన కొమ్మ తీసి పెట్టాను కదండి, అదే మొక్క చూడండి ఎంత బాగా అసలు మనం తామర పువ్వు ఇప్పినట్టు ఇప్పింది. పిట్టల నుంచి తప్పించుకొని ఉందనుకోండి అంతే. ఇక చూసారా, ఇవి అయితే మా పారిజాతాలు. ఇంకా చెట్టు ఎట్లా స్టార్ట్ అయిందంటే ఇక నా ఇదంతా పూలు పరిచినట్టేనండి. ఇక చూడండి నిన్న వర్షం పడింది. రోజు అయితే నేను ఊడిచేస్తాను, ఊడిచేసినాక తెల్లారి ఏరుకుంటాం. ఇవాళ ఊడవలేను, వర్షం పడింది. ఇవి చూడండి ఎట్లా పడ్డాయో. ఏరుకోవటానికి వచ్చాం. ఎన్ని పూలు అవుతాయో, ఒక చిన్న బుట్ట పూలు అవుతాయి. అంతేనండి, బాయ్.